JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
మూలవాసుల మాతా పిత మహోత్సవాలు గత నెల 15వ తారీఖు నుండి ఈ నెల 14వ తారీఖు వరకు విశ్వజన కళా మండలి జాతీయ అధ్యక్షులు మాస్టర్ జీ గారు వారి యొక్క మిత్ర బృందంచే అత్యంత వైభవంగా అనేక బస్తీల్లో ఈ కార్యక్రమాలను జయప్రదంగా జరుపుకోవడం అనేది జరిగింది. దీంట్లో ముఖ్యంగా కాన్షీరాం జయంతి నుంచి మొదలుకొని జ్యోతిరావు పూలే, రమా అంబేద్కర్ గారు, ఆ తర్వాత గురుదాస్, శివాజీ మహారాజ్, అశోక చక్రవర్తి, గౌతమ బుద్ధుడు, చివరిగా అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకొని ఈ కార్యక్రమాలను ముగించుకోవడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి సమీక్షా సమావేశాలు ఈరోజు జరుపుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఆ కార్యక్రమాల్లో మనం సాధించినటువంటి ఉత్సాహకరమైనటువంటి విషయాలు ఏమున్నాయి, అలాగే దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏమున్నాయి, ఇక ముందు ఏం చేయాలా అనే దాంట్లో మాస్టర్జీ గారితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి విజ్ఞానదర్శిని రమేష్ గారు, అమృత్ గారు, మిగతా మిత్రులందరూ కూడా దాంట్లో ఒక 40-50 మంది వరకు కూర్చొని చింతన్ బైఠక్ లాగా ఇది జరిగింది. దీంట్లో ఈ యొక్క విశ్వజన కళామండలిని మరి రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపజేయడానికి ముఖ్యంగా ఆనాటి సాంఘిక సంస్కర్తలు చేసినటువంటి సాంఘిక ఉద్యమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వాలు ఫ్యాసిస్ట్గా మారిపోతున్నటువంటి కాలం ఇది. మత సంస్కృతిని, ఆ మత సంస్కృతి దురహంకార మత సంస్కృతిని ముందుకు తెస్తున్నటువంటి కాలం ఇది. ఏ విధంగా ఈ బ్రాహ్మణీయ భావజాలం ముందుకు పోతుంది అని అంటే, ప్రత్యేకంగా ఈ నెల 21 తారీఖు నాడే విడుదల కావాల్సినటువంటి జ్యోతిరావు పూలే సినిమాను అనేక కట్స్ పెట్టి ఆనాడు బ్రాహ్మణీయ సమాజం ప్రత్యేకంగా వారి ఆడవాళ్లపైన చేసినటువంటి అనేక అకృత్యాలు, అది వరకట్నాలే కానీ, వితంతు వాళ్ళకి సంబంధించినటువంటి సతీ సంగమనాలే కానీ, ఇలా అనేక దురాగతాలు. అట్లాగే ఈ బ్రాహ్మణీయ భావజాలము శూద్రులపైన, అతిశూద్రులపైన చేసినటువంటి అకృత్యాలపైన అద్భుతంగా ఆ చిత్రీకరణ జరిగింది. ఆ చిత్రాన్ని కూడా ఈరోజు బ్రాహ్మణీయ సమాజము, ఆ భావజాలం ఉన్న వాళ్ళు దాన్ని వ్యతిరేకించుకుంటూ దాన్ని సెన్సార్ చేసిన దాన్ని కూడా తిరిగి రివర్ట్ చేసి అది విడుదల కాకుండా చేస్తున్నటువంటి కాలం ఇది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నది ఏంటి అని అంటే, ఆనాడున్నటువంటి కాలం లోపల ఈ బ్రాహ్మణీయ సమాజము మనుస్మృతి ధర్మశాస్త్రంగా పెట్టుకున్నారు. ఆ మనుస్మృతిలో ఏమంటాడు? చతుర్వర్ణం మాయా సృష్టి గుణకర్మ విభాజయేత్. దేవుని పేరు మీద ఆ దేవుడే వర్ణాలను క్రియేట్ చేసినాడు. ఆ వర్ణాల లోపల ఈ మూడు వర్ణాలైనటువంటి బ్రాహ్మణులు, ఆ బ్రహ్మ యొక్క నెత్తి నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, అలాగే భుజ నుండి వైశ్యులు, కాళ్ళ నుండి శూద్రులు, అతిశూద్రులు పుట్టిరని. ఈ శూద్రులు అనే వాళ్ళు ఈ పైన మూడు కులాలకు మాత్రమే ఊడిగం చేయాలని ఒక భయంకరమైనటువంటి నిర్ణయాలను పెట్టి ఈ అతిశూద్రులకు అతి భయంకరమైనటువంటి సమాజ బహిష్కరణకు గురి చేసినటువంటి కాలంలో ఆడవాళ్ళకే కానీ లేదా శూద్రులకే కానీ విద్యనే ఉండొద్దు, వాళ్ళు దాన్ని ఉచ్చరిస్తేనే నాలుక కోసేయాలి, వింటే ఏం చేయాలి, చెవులలో సీసం పోయాలి అని ఆ విధంగా ఒక 3-4 వేల సంవత్సరాల పాటు ఈ యొక్క అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి దురాఘాతాలను పసిగట్టినటువంటి ఆనాటి పూలే గారు ఆయన భార్యను కూడా చదివించి అక్కడున్న అస్పృశ్యులకు, ప్రత్యేకంగా బ్రాహ్మణ స్త్రీలకు కూడా వాళ్ళు విద్యను చెప్పినారు. సో అప్పుడు వాళ్ళు ఈ పుక్కుడి పురాణాల పేరు మీద ఏవైతే చెప్పిండ్రో ఆ పుక్కుడి పురాణాలను ఆయన బహిర్గతపరిచి గులాంగిరి అనే ఒక పుస్తకాన్ని రాసి దాంట్లో దాన్ని విశదీకరించిండు. బ్రాహ్మణీయ భావజాలము ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని, ఈ యొక్క 80-85% ఉన్నటువంటి శూద్ర కులాలను వెలేస్తున్నది అనే దాన్ని ఆయన చెప్పగలిగి ఈ చదువును అందించగలిగినాడు. అనేక సంస్కరణలు, సతీ సహగమనమే కానీ, బాల్య వివాహాల రద్దే కానీ, లేకుంటే వితంతు పునర్వివాహాలే కానీ, ఇలా అనేక చేసుకుంటూ వెళ్ళినాడు. ఇప్పుడున్నటువంటి ఆ విషయాలను ఆయన పూలే గారి యొక్క సినిమాలో చూపించినారు. బ్రాహ్మణీయ భావజాలము ఏ విధంగా ఈ శూద్ర జాతిని హింసించింది, సమాజానికి దూరంగా పెట్టింది, వాళ్ళను ఒంటరి వాళ్ళని చేసింది, అస్పృశ్యులుగా చేసింది, అది వాళ్ళకు చదువు లేకుండా చేసింది అనే దాన్ని ఆయన చెప్పిన దాన్నే తిరిగి ఈ సినిమాల్లో చెప్తే ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణీయ భావజాల అగ్రవర్ణాలు దాన్ని కూడా సహించలేని పరిస్థితుల్లో ఉండి ఇవాళ ఆ సినిమానే రాకుండా దాంట్లో కూడా అనేక సెన్సార్ కట్లు పెట్టి ఇవాళ చూస్తూ ఉన్నారు అని అంటే ఇప్పటికీ కూడా ఈ బ్రాహ్మణీయ భావజాలం అనేది, ప్రత్యేకంగా వర్ణ వ్యవస్థ అనేది మన కళ్ళ ముంగడ కనిపిస్తూ ఉంది. కులాలు పోయినాయి, మతాలు పోయినాయి అని ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మానవులు కళ్ళు తెరవాలి. ఇంకా కులాలు ఉన్నాయి, ఇంకా అస్పృశ్యత ఉన్నది, ఇంకా అంటదాంతరాలు ఉన్నాయి, ఇంకా దేవాలయాల లోపలికి అస్పృశ్యులను రానివ్వడం లేదు. అది ఈ హైదరాబాదులో కూర్చొని మాట్లాడడం కాదు, ఊళ్ళలోకి వెళ్తే దాని యొక్క విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. సో ఇవన్నిటికీ వ్యతిరేకంగా మరి ఇక్కడ ఉన్నటువంటి విశ్వజన కళా మండలి వారు కొంతకాలంగా దీనిపైన చాలా కాలంగా పోరాటాలు చేస్తున్నారు. అలాగే దీనిపైన జనరల్గా ఏంటంటే ఒక 4 నిర్ణయాలు ఇక్కడ మాస్టర్జీ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం అంటూ జరిగింది.
ఫ్యూచర్.
ఇదేంటంటే ఈ యొక్క సమాజానికి అవసరమైనటువంటి ఒక సాంఘిక శాస్త్రాలపైనే కానీ సంస్కరణ ఉద్యమాలపైనే కానీ క్లాసెస్ పెట్టడం అనేది ఒకటి చేయాలని అనుకుంటున్నారు. ఆ విధంగానే ఈ భావజాలమైనటువంటి మీటింగులన్నీ కూడా ఇక్కడ హైదరాబాదులో గల ఏసీ రూములలో కాకుండా ఇక్కడ బస్తీలలో అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టాలనేది వారి ఆలోచన విధానము. ఈ నెల రోజులు కూడా బస్తీలలోనే ఆ ప్రోగ్రామ్స్ పెట్టారు, ఇక ముందు కూడా పెట్టాలనేది. అట్లాగే 50 సంవత్సరాల ఉత్సవాలకు అందరూ కూడా సహకరించాలని వారు కోరుతా ఉన్నారు. అవన్నీ కూడా సక్సెస్ చేయాల్సిన అవసరము మనందరిపైన, మన ప్రజలందరిపైన ఉందని తెలియజేస్తారు. Thank you.
ప్రియమైనటువంటి భారతదేశ మూలవాసులకు, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, ఈరోజు విశ్వజన కళామండలి నెల రోజుల పాటు మార్చి 15 నుంచి ఏప్రిల్ 14 వరకు 31 రోజుల పాటు నిర్వహించినటువంటి మూలవాసుల మాసోత్సవానికి సంబంధించినటువంటి సమీక్ష సమావేశం గౌరవనీయులు పెద్దలు మన తలకొక్కుల రాజు గారి యొక్క గృహ సముదాయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి దరిదాపుగా 50 మంది మరి ముఖ్యమైనటువంటి కళామండలి మన హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులతో పాటు సంస్థ ముఖ్యమైనటువంటి సభ్యులందరూ హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి కార్యక్రమం ఎలా జరిగింది, ఇంకెలా జరిగేది ఉండే, ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ కార్యక్రమానికి సంబంధించిన అన్ని విషయాలు చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సంస్థ ఇంకో మరో 2 సంవత్సరాల్లో 50 సంవత్సరాలకి అడుగుపెట్టే తరుణంలో దీన్ని మరింత బలోపేతం చేసి అందరి యొక్క సహాయ సహకారాలతోటి దీన్ని ప్రతి ఒక్క జిల్లాకు, గ్రామాలకు దీన్ని విస్తరించాలనేటువంటి దానికి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంస్థ కనీస అవసరాల నిమిత్తము ప్రతి నెల కొంత అమౌంట్ను కూడా సంస్థ సన్నిహితులు, శ్రేయోభిలాషులు కూడా ఇవ్వాలనేది నిర్ణయం జరిగింది. అట్లానే శిక్షణా శిబిరాన్ని ఒక 3 రోజులు లేదా 5 రోజుల పాటు శిక్షణా శిబిరాన్ని మన నిర్వహించుకోవడం అనేది చేయాలనేది జరిగింది. సార్ గుర్తు చేశారు, మహాత్మా జ్యోతిబా పూలే యొక్క చిత్రాన్ని ఈ మధ్యలో చాలామంది మనువాద అగ్రకుల ఆధిపత్య అగ్రకులాల వాళ్ళు అడ్డుకుంటున్నారు. దానికి అనేక సెన్సార్ కట్స్ విధించాలి, లేదా ఈ సినిమాని రిలీజ్ చేయొద్దు అనేసి చెప్తున్నటువంటి ఎవరైతే మనువాద భావజాలాన్ని అణువణువున జీర్ణించుకున్నటువంటి ఈ దుర్మార్గ మరి పాలకులకు సంబంధించినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి కొమ్ము కాస్తున్న వాళ్ళు, మరి అదే ఈ వర్గాల వాళ్ళు నిర్మించినటువంటి కాశ్మీర్ ఫైల్స్ కానీ, కేరళ స్టోరీస్ కానీ, లేకపోతే మొన్న వచ్చిన చావా సినిమాని మరీ పనిగట్టుకొని పార్టీలకు అతీతంగా అన్ని మనువాద పార్టీలకు సంబంధించినటువంటి అగ్రకుల ఆధిపత్యాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరి దాన్ని అధికార పార్టీల వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు సమర్థించడం కాక అది బాగా ఆడడానికి తోడ్పాటు అందించినటువంటి వాళ్ళు ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా శూద్రులకు, అతి శూద్రులకు విద్యను నేర్పి వారి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి ఆలుమొగలు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వాళ్ళ జీవిత చరిత్రని అడ్డుకోవడంలో మరి దేశంలో పుట్టి పెరిగి ఇక్కడ దేశానికి మూలవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త సిగ్గుపడాలని. ఎందుకంటేనంటే మన చరిత్ర మనం చెప్పుకోకుండా ఊర్లు మోయిస్తుంటే మనము నోరెత్తకపోవడం అనేది సిగ్గుతో కూడుకున్న విషయం. మీరందరూ కూడా స్పందించాలని ఈ యొక్క సభాముఖంగా వేడుకుంటూ, దయచేసి ఆ యొక్క మహాత్మా జ్యోతిబా పూలే సినిమాని రిలీజ్ కావడానికి బుద్ధిజీవులందరూ కూడా సహకారం అందించి దానికోసం మీరందరూ కూడా ఆ సినిమాని రిలీజ్ చేసే అయ్యే విధంగా పోరాటం చేయాలని తెలియజేసుకుంటూ, ఇటువంటి యొక్క కార్యక్రమానికి చక్కటి ఆతిథ్యం ఇచ్చి మంచి భోజనాలు పెట్టి మాకు సహకారం అందించినటువంటి మా తలకొక్కుల రాజు గారికి, వచ్చినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకు అందరూ కూడా హృదయపూర్వక జై భీమ్.